అందరూ కూడా వెళ్ళి కలెక్టర్ కలెక్టర్ గారికి కమిషనర్ మీద ఫిర్యాదు చేస్తాం జరిగింది. ఆ రోజు కమిషనర్ గారు ఎవరు ప్రభుత్వంలో Machilipatnam ఇచ్చేశారు. ఆయన మీరే మీరున్నప్పుడేగా కమిషనర్ తీసుకొచ్చింది. తీసుకొచ్చి అప్పుడే మీరేమన్నారు, ముడా వర్కులు పదకొండు రూ పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక నెలలోనే నెంబర్ వన్ కమిషనర్ అని చెప్పి అవార్డు ఇచ్చాడు మన పేర్ని నాని గారు ఆ రోజు టీవీలో. ఇలాంటి కమిషన్ ఇలాంటి కమిషన్లు కావాలని చెప్పి ఆ రోజేమో మీరు ఆయనకి పట్టా కప్పారు, మంచి నెంబర్ వన్ కమిషనర్ అని చెప్పి. ఈరోజు ఆయన సరిగ్గా పనిచేయట్లేదు, మేము ఏది చెప్పినా కూడా స్పందించట్లేదు, నియంతగా పరిపాలిస్తున్నారని చెప్తున్నారు. మరి మరి నియంతగా పరిపాలించేప్పుడు మరి ఈరోజు మీ వార్డులో కార్యక్రమాలు కూడా మీకు జరి జరిపించుకుంటున్నారు అందరూ కూడా. వార్డులో మీకు ఏ కార్యక్రమాలు ఆగట్లేదే. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీ కార్పొరేటర్లు అందరూ కూడా ఆయనతో పనులు చేయించుకుంటున్నారు. మీరు తీర్మానాలు చేయట్లా. తీర్మానాలు చేయటం వల్ల అభివృద్ధి అంతా కూడా కుంటి పడిపోతుంది. దాదాపు వాళ్ళ మీరు వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా బడ్జెట్ మీటింగ్ పెట్టకుండా మరి అధికారులను ఇబ్బంది పెడుతున్నారు. మీరు అధికారులు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు మంచినీళ్ళు అత్యవసరం, లైటింగు అత్యవసరం, మరి అక్కడ ఫిల్టర్ బెడ్లు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీనింగ్ చేయించాలంటే చాలా అత్యవసరం. లేకపోతే మంచినీళ్ళలో ఏదైనా కలుషితం జరిగితే ప్రజలకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటప్పుడు మరి కమిషనరు కొన్ని కలెక్టర్ గారు ఆదేశాలు తీసుకుని ఖర్చు పెడతాం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని మీరు తప్పుపడతాం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో ప్రతిపక్షంగా మీరు మా కౌన్సిలర్లు ఎవరిని కూడా రోడ్లు ఓపెనింగ్ కూడా కొబ్బరికాయలు కొడతానికి పిలవలా, సుధాకర్ వాటిలో పిలవలా, అమ్మాయి కీర్తి వాటిలో పిలవలా, ఆనంద్ గారు వాటిలో పిలవలా, అమ్మాయి మన అనిత గారు వాటిలో పిలవలా.
అంతే అంతే.
మేమందరూ కూడా అడిగాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం, ధర్నాలు చేసాం. ఏమంటే ప్రతిపక్షంగా మా కౌన్సిలర్లు మమ్మల్ని గౌరవించండి అని చెప్పి అమ్మ అడిగాం. మీరేం చెప్పారు? మాకు తెలుసులే, మా ఇష్టం మాది, మా ప్రభుత్వం అని చెప్పి చాలా దుర్మార్గంగా మీరు ఆ రోజు పరిపాలన చేశారు. ఎన్ని మర్చిపోయారా మీరు? ప్రతిపక్ష కౌన్సిలర్లను ఆ రోజు మీరు చాలా ఇబ్బందులు పెట్టారు. కానీ మేము మొన్న మా కొల్లూరు రాజు గారు చాలా గౌరవిస్తున్నారు. మీకు ఎక్కడ కూడా శిలా పథకాల మీద కౌన్సిలర్ ఆ వార్డు కౌన్సిలర్ పేర్లు కానీ, మేయర్ గారి పేరు కానీ, డిప్యూటీ మేయర్ల పేర్లు కూడా వేస్తున్నారు అనమాట. ఆ రకంగా మిమ్మల్ని గౌరవిస్తున్నారు. వాళ్ళ కమిషనర్ గారు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా ఆయన మేం చెప్పినా కూడా రూల్ ప్రకారం చేస్తున్నాడు తప్ప మాకు ఎటువంటి సహకారం కూడా ఆయన అందరికి మళ్ళీ మీకు మళ్ళీనే మాకు కూడా సహకారం అందిస్తున్నారు.
నిన్న వైసీపీ నాయకులు మాట్లాడే తీరు మనందరం చూసాం. దాదాపు ముప్పై రెండు వేల ముప్పై రెండు కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించి కమిషనర్ గారు ఆమోదం లేకుండా ఖర్చు పెట్టారని చెప్తున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో మొట్టమొదట Machilipatnamలో ప్రధానమైన సమస్య మంచినీళ్ళ సమస్య. మనకి ఎక్కడికి వేసినా ఉప్పు నీళ్ళ బోరు వాడుకుంటే ఇబ్బందికరంగా ఉండటం వల్ల మంత్రి గారు రాగానే ఫస్ట్ ఫస్ట్ Machilipatnam పంపుల చెరువులోకి విజిట్ చేసి, సార్ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడెక్కడ ఫిల్టర్ బెడ్లు క్లీన్ చేయలేదు, అలా ఇబ్బందిగా ఉందంటే కౌన్సిల్ వాళ్ళదై ఉండటం వలన మంత్రి గారు ఏం చేశారంటే దాన్ని ముందు ప్రజలకు ఇబ్బంది పడకూడదు, వాటర్ ఇబ్బంది పడకూడదు మనం ఎటువంటి పరిస్థితుల్లో అని చెప్పి ఆయన ఆదేశాల మేరకు ఫిల్టర్ ట్యాంక్ క్లీన్ చేయడం కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ, రిజర్వాయర్లు కానీ మొత్తం క్లీన్ చేశారు. అలాగే Machilipatnamలో ఉన్న శానిటేషను ఇబ్బందిగా ఉంటుంది, దాని గురించి కూడా కమిషన్ ఏది ఆఖరికి చెత్త ఎత్తే డబ్బాల కాడి నుంచి మురుక్కాల డ్రైన్ల వరకు ఎక్కడెక్కడ క్లీనింగ్ లేదు. ఖచ్చితంగా మంత్రి గారు అన్నీ చెప్పారు, ముందు అంది ఇది చెత్త ఎత్తిన తర్వాత డబ్బాలో కారిపోతాం, వాళ్ళ వర్కర్ల మీద పడతాం, అంత ఇబ్బందిగా ఉంది అని. అలా ప్రతి సమస్య చిన్న చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ ఏది ఏది చెప్పినా కౌన్సిల్లో తీర్మానం అవ్వాలండి. కౌన్సిల్ పెడతల కౌన్సిల్ పెట్టబోయేసరికి మరి ఎక్కడి నుంచి వస్తుంది గ్రాంట్? అందుకే కమిషనర్ గారు దానికి తగ్గట్టుగా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టి కానీ కమిషనర్ ఆయనకున్నంత పవర్ కానీ ఆ డబ్బులు వాడుతున్నారు. అంతేగాని దుర్వినియోగం ఎక్కడా జరగలేదు. ఏదన్నా ఉన్నా మీరు దానికి సంబంధించినంత వరకు ఫైల్స్ తెప్పించుకోండి, చూడండి ఏ డబ్బులు దేనికి ఎంత ఖర్చు పెట్టారు అనేది అది క్లారిటీగా ఉంటుంది. అంతేగాని ఒక రూపాయి కూడా ఒక గవర్నమెంట్ సొమ్ము ఏదైనా ఉన్నాయి కానీ ఎక్కడా ఒక రూపాయి అవినీతి చేయడానికి కుదరదు. ఖచ్చితంగా ఈ ఈ వీళ్ళు కేవలం బురద జల్లాలి కమిషనర్ గారు అని చెప్పి అనుకున్నా. అలా అనుకుంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగులో మీరు మన ఎలక్షన్కి వెళ్ళే ముందు పదకొండు కోట్ల రూపాయలు అమృ దీనిలోంచి ముడా గ్రాంట్లోంచి తీసుకొచ్చి ఏ ఆమోదంతో మీరు ఖర్చు పెట్టారు చెప్పండి? ఇవాళ ఎట్లా వెళ్తుంటే అట్లా రోడ్డు వేసేయటం అంటే ఎలక్షన్ ముందు ట్రెండ్ చూపించి గెలిచేద్దాం ఒక ఆలోచనతో మీరు ఖర్చు పెట్టిన పని మీరు చేశారు. మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది పడకూడదు అనే విషయంతో దృష్టిలో నుంచి మనం ఖర్చు పెట్టిన కమిషనర్ గారు ఖర్చు పెట్టినా కానీ, మంత్రి గారు ఏదైనా ఆదేశాలు వాటర్ సప్లై మీద కానీ, ఇంకోటి కానీ శానిటేషన్ కానీ, అలాగే డ్రైనేజీ వీలు కానీ అన్నీ ప్రతిదీగా వన్ బై వన్ చేసుకొస్తున్నారు. ఇవాళ ఇవాళ అందరికీ తెలుసు కొన్ని ఇబ్బందికరంగా ఉన్న డ్రైనేజీ మీద ఉన్న బడ్డీ కొట్లు కానీ ఆక్యుపేట్స్ కానీ ఎన్ని కూడా తొలగించి నీళ్ళకి ఎక్కడెక్కడ ఇప్పుడు వర్షం పడుతుంది గబాలను ఒక రోజులోనే లాగే పరిస్థితి కనపడుతుంది. ఎందువల్ల డ్రైనేజీ మీద ఉన్న బిళ్ళలు కానీ అవన్నీ తీసేసి ఓపెన్గా ఉంచి గబాలను సిల్ట్ తీయటానికి కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలా చిన్న చిన్న పనులన్నీ చేస్తాను ప్రతిదానికి విమర్శిస్తున్నారు అంతే తప్ప అభివృద్ధికి ఎప్పుడు కూడా సహకరించట్లేదు. మా కౌన్సిలర్లు గతంలో గెలిచిన ఐదుగురైనా కానీ ఎంతో ఇదిగా పోరాడారు, అది లేదు ఇది లేదు ప్రెస్ మీట్ చెప్పినా కానీ ఇవాళ మీ కాడకు వచ్చేసరికి మీకు ఇంత నొప్పి తెలిసిందా? నలభై ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని ఊరిని కమిషనర్ బురద జల్లుతున్నారు. అది ఒకసారి మీరు అన్ని ఎంబుక్ ఉంటుంది, రికార్డు ఉంటుంది, ఏ రూపాయి ఖర్చు పెట్టారో ఏది ప్రతిదీ లెక్క ఉంటుంది, వెరిఫికేషన్ చేసుకోండి. ఏదైనా తేడా ఉంటే దాన్ని బట్టి అడగండి, తప్పులేదు. అంతేగాని ముప్పై రెండు కోట్ల రూపాయలు ఆయన జేబులో వేసుకున్నారు లేదా ఎవరి జేబులో వేసుకున్నారు? చాలా ఇదిగా ఉంది.
నమస్కారం.
నిన్న ప్రెస్ మీట్ పెట్టి గవర్నమెంట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది, లెక్కలు చెప్పట్లేదని చెప్పి చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. గతంలో తడి చెత్త పొడి చెత్త అని చెప్పి ఇంటింటికి డిప్పలు ఇస్తానని చెప్పి బడ్జెట్ పెట్టి కనీసం ఒక పదిహేను వార్డులు ఇచ్చి మిగతా వార్డులో డిప్పలు ఇవ్వకుండా మానేశారు. మరి ఆ బడ్జెట్లో పెట్టిన డబ్బులు ఏమైనాయి? ఈ రోజు వరకు కూడా లెక్కలు తెలియవు. గతంలో ముప్పై రెండు అంశాలు పెట్టినా, ఇరవై ఆరు అంశాలు పెట్టినా, పది అంశాలు పెట్టినా ఐదు నిమిషాలు గొడవ పెట్టేసి ఆ కమిషనర్ గారు, మన సుబ్బన్న గారు, మిగతా వాళ్ళందరూ మాట్లాడేసి పది నిమిషాలు కరెక్ట్గా టీ ఇచ్చే టైంలో తీసేసేవారు, అయిపోయేది. ఏమీ లేని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ మీటింగ్ పెట్టి కేవలం ఒక రెండు అంశాలు పెట్టి ఆ రెండు అంశాల కోసం మూడు గంటలు సాగతీస్తున్నారు. మరి వాళ్ళకే వదిలేస్తున్నాం, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. అలాగే ప్రతి రూపాయి కూడా లెక్క ఆరా ఉంది, ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. మీరు బడ్జెట్ పెట్టకుండా కాలక్షేపం చేస్తా తెలుగుదేశానికి ఎక్కడ పేరు వచ్చేస్తుందో, Machilipatnamకి ఎక్కడ మంచి పేరు వచ్చేస్తుందో అని చెప్పి ముందే ఆటంకం కలిగించి మాకు ముందు ముందు ఐదు వార్డులు కూడా గెలవలేమో అన్న పరిస్థితి వస్తుందేమో అని భయపడి వాళ్ళు ముందుగానే ఈ యొక్క చర్యలు తీసుకుని మాట్లాడే విధానం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. ఇక నుంచి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని హెచ్చరించి కోరుతున్నాం.
వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ల యొక్క పదవీ కాలం సుమారు సంవత్సర కాలం ఉంది. సంవత్సర కాలం ఉన్నప్పుడు కార్పొరేషన్ని యజమాయిషీ చేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్లది, అలాగే వైఎస్ఆర్ పార్టీ మేయర్ది. ఏదన్నా వాళ్ళకి మంత్రి గారితో పనుంటే మంత్రి గారిని సంప్రదించుకుంటూ, అలాగే కౌన్సిల్ తీర్మానాలు పెట్టుకుంటూ Machilipatnam నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏ ఏ డివిజన్లో ఏ ఏ అవసరాలు ఉంటాయో వాటన్నిటిని కూడా తీర్చాల్సిన అవసరం, తీర్చాల్సిన బాధ్యత వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ల మీద ఉంది. కానీ ఆ బాధ్యతను వాళ్ళు విస్మరించి కౌన్సిల్ తీర్మానాలు పెట్టకుండా, తీర్మానాల్ని మన కమిషనర్ గారికి అందజేయకుండా వాళ్ళ బాధ్యతను విస్మరించడం మూలంగా ఎవరైతే ఆ డివిజన్స్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఆ డివిజన్కి ప్రాతినిధ్యం వహించే కార్పొరేటర్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారి వారి సమస్యల్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకొస్తే కౌన్సిల్ తీర్మానాలు పెట్టండి, కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయండి అని చెప్పి మీ అందరికీ కూడా కమిషనర్ గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. మీరు ఆ కౌన్సిల్ తీర్మానాలు పెట్టకుండా ప్రజల అవసరాలను చెప్పకుండా ఉంటే ప్రజలు తిరగబడతారనే ఉద్దేశంతో కమిషనర్ గారికి ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులను బట్టి, అతను తీసుకునే నిర్ణయాలను బట్టి కలెక్టర్ గారు కలెక్టర్ గారిని వారి యొక్క ఆదేశాలను తీసుకుంటూ ప్రజల యొక్క అవసరాలను తీర్చాలనే ఉద్దేశంతో సుమారు ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పి మీరు చెప్తున్నారు. ఆ ముప్పై రెండు కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టారో, దేనికి దేనికి ఖర్చు పెట్టారనేది మీరు కనుక కమిషనర్ గారిని ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఆయన ప్రతి రూపాయికి కూడా ఖర్చుకు లెక్క చెప్పగలరు. కాకుండా మీరు విస్మరించిందే కాకుండా ఈ రోజున వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కమిషనర్ గారు వీళ్ళందరూ కలిపి ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారని చెప్పి మీరు చెప్తాం హాస్యాస్పదం.